అందరికీ నమస్కారం ముందుగా ఓం శ్రీమాత్రే నమహాని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ హిందూ సంప్రదాయం ప్రకారం కార్తీకమాసం తర్వాత అంతటి పవిత్రమైన మాసం మాఘమాసం మాధవమాసంగా పేర్కొనే మాఘమాసం శివకేశవుల ఆరాధనకు నది సముద్ర స్నానాలకు విశేషమైనది ఆధ్యాత్మికత వెల్లివిరిసే మాఘమాసం మొత్తం ఎన్నో పర్వదినాలు పుణ్యతిథులు ఉన్నాయి ఈ సందర్భంగా మాఘమాసంలో రానున్న పర్వదినాల గురించి ఈ కథనంలో తెలుసుకుందాం శుభకార్యాల మాసం మాఘమాసం మాఘమాసంలో వివాహాలు గృహప్రవేశాలు వంటి శుభకార్యాలు ఎక్కువగా జరుగుతాయి ఈ మాసంలో రోజులు పుణ్యతిథులే మాఘమాసం జనవరి ముప్పై గురువారం నుంచి ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఎనిమిది శుక్రవారంతో ముగుస్తుంది జనవరి మాఘ మాఘశుద్ధ పాడ్యమి పరమ పవిత్రమైన మాఘమాసం ప్రారంభం నదీ స్నానాలు సముద్ర స్నానాలు ఆరంభం ఆలయాలలో మాఘపురాణం ప్రారంభం జనవరి ఒకటి శుద్ధ ఒకటిమాఘశుద్ధవిదియ చంద్రోదయం మాఘమాసంలో శుద్ధ విద్యనాడు బెల్లం ఉప్పు దానం చేయటం మంచిది ఫిబ్రవరి రెండు మాఘశుద్ధ చవితి దేవుని కడప శ్రీలక్ష్మి వెంకటేశ్వర స్వామి గరుడ సేవ కుంద చతుర్థి ఫిబ్రవరి మూడు పంచమి శశి వసంత పంచమి శ్రీ పంచమి దేవుని కడప శ్రీలక్ష్మి వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం మహాకుంభమేళాలో నాలుగవ రాజస్నానం ఫిబ్రవరి నాలుగు మాఘశుద్ధ సప్తమి రథసప్తమి తిరుమల శ్రీవారి ఆలయంలో సకల వాహన సేవలు ఫిబ్రవరి అయిదు మాఘశుద్ధ అష్టమి భీష్మాష్టమి ఫిబ్రవరి శుద్ధ నవమి మధ్వనవమి తిరుపతి శ్రీ గోవిందరాజస్వామివారి తెప్పోత్సవం ప్రారంభం దేవుని కడప వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు సమాప్తం ఫిబ్రవరి ఏడు దశమి తిరుపతి శ్రీకపిలేశ్వర స్వామి సన్నిధిలో శ్రీకామాక్షిదేవి చందనోత్సవం దేవుని కడప వెంకటేశ్వర స్వామి పుష్పయాగం ఫిబ్రవరి ఎనిమిది మాఘశుద్ధ ఏకాదశి భీష్మ ఏకాదశి ఫిబ్రవరి తొమ్మిది మాఘ శుద్ధ ద్వాదశి ద్వాదశి పారణ ఫిబ్రవరి పది త్రయోదశి సోమప్రదోష వ్రతం ఫిబ్రవరి పన్నెండు మాఘశుద్ధ మాఘ పూర్ణమి నదీ స్నానం కుంభ సంక్రమణం రామకృష్ణ తీర్థముకోటి మహాకుంభమేళాలో ఐదవ రాజస్నానం ఫిబ్రవరి పదమూడు బహుళ పాడ్యమి తిరుపతి శ్రీగోవిందరాజస్వామి సన్నిధిన ప్రణయ కలహ మహోత్సవం ఫిబ్రవరి పదహారు బహుళ చవితి సంకష్ట చతుర్థి ఫిబ్రవరి పదిహేడు బహుళ పంచమి తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి సన్నిధిన పెద్ద సాతుమర ఫిబ్రవరి పద్దెనిమిది మాఘ బహుళ శశి తిరుపతి శ్రీనివాస మంగాపురం కళ్యాణ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కపిలేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ ఫిబ్రవరి పందొమ్మిది మాఘ బహుళ సప్తమి తిరుపతి కపిలేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభం ఫిబ్రవరి ఇరవై రెండు మాఘ బహుళ నవమి తిరుపతి శ్రీనివాస మంగాపురం కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి గరుడ సేవ ఫిబ్రవరి ఇరవై నాలుగు మాఘ బహుళ ఏకాదశి సర్వ ఏకాదశి విజయ ఏకాదశి ఫిబ్రవరి ఇరవై ఐదు మాఘబహుళ ద్వాదశి ప్రదోషం శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి రథోత్సవం ఫిబ్రవరి ఇరవై ఆరు మాఘ బహుళ త్రయోదశి చతుర్దశి మహాశివరాత్రి పర్వదినం తిరుపతి శ్రీనివాస మంగాపురం కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు సమాప్తం తిరుపతి కపిలేశ్వర స్వామివారి నంది వాహనోత్సవం తిరుకచ్చినంబి ఉత్సావారంభం ఫిబ్రవరి ఇరవై ఏడు మాఘ బహుళ చతుర్దశి అమావాస్య తిరుపతి కపిలేశ్వర స్వామివారి కల్యాణోత్సవం ఫిబ్రవరి ఇరవై ఎనిమిది మాఘ బహుళ అమావాస్య తిరుపతి కపిలేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు సమాప్తం మావాస్య ద్వాపర యుగాది మాఘమాసం సమాప్తం పరమ పవిత్రమైన మాఘమాసంలో నెల రోజులపాటు శివకేశవులను పూజించే వారి పట్ల శివకేశవులు ప్రసన్నులై శుభాలు కలిగిస్తారని పురాణాలు తెలుపుతున్నాయి ఈ మాఘమాసంలో శాస్త్రంలో చెప్పిన విధముగా పండుగలు జరుపుకుందాం ఆధ్యాత్మిక అనుభూతులను సొంతం చేసుకుందాం మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు